హలో అండి, నమస్తే. Sunny telugu ammayi vlogs ఎవరైనా కొత్తగా చూస్తున్నారా, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగే నన్ను సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోమాకండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో చాలా విలువైనది అండి. ప్లీజ్ అండి, ఒక లైక్ మాత్రం ఇవ్వడం అస్సలు మర్చిపోమాకండి. కాజాలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇంట్లోనే మీ అందరితో షేర్ చేసుకుంటున్నాను. రెండు కప్పులు మైదా పిండి తీసుకున్నాను. హాఫ్ కప్పు నూనె ఫ్రై చేసుకొని, అదేనండి శనగ నూనె కాదు, రిఫైండ్ ఆయిల్ ఉంటుంది కదా, ఫ్రీడమ్ ఆయిల్, అది ఫ్రై కొంచెం హీట్ చేసుకొని యాడ్ చేసుకొని హీట్ వాటర్ కూడా యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలండి. అట్లా వీడియో క్లిప్లో చూపించినట్లుగా చప అదే మైదా పూరిలాగా చేసుకోవాలండి. కజ్జికాయలు కూడా చేసామండి. అది ప్రిపేర్ ఎలా చేసుకోవాలో ఈ ఇంకో వీడియోలో నేను మీతో షేర్ చేసుకుంటాను. కజ్జికాయలు క్లిప్పింగ్ అనేది, చిన్న క్లిప్పింగ్ అనేది నేను అది షూట్ చేయటం మర్చిపోయానండి. ఈసారి కంపల్సరీ నేను కజ్జికాయలు ఆ పొడి మిక్స్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలో మీ అందరితో షేర్ చేసుకుంటానండి కంపల్సరీ. కాజాల విషయంకి వస్తే చాలా టేస్టీగా ఇంట్లోనే చేసుకోవచ్చండి. ఎంతో ఎమ్మీగా చేసుకోవచ్చు. అవంతా మీతో ఈ వీడియోలో మీ అందరితో షేర్ చేసుకుంటున్నాను. కొంచెం పిండి మిగిలిపోతే చిన్న చిన్నవిగా కట్ చేసుకొని కూడా ఫ్రై చేసుకుంటే ఈవినింగ్ స్నాక్స్ లాగా చేసుకోవచ్చండి. అదే కూడా చూపిస్తున్నాను మీతో. అది కూడా చక్కగా అట్లాగా చిన్న చిన్న బిస్కెట్స్ లాగా కట్ చేసుకొని ఫ్రై చేసుకోవచ్చండి. అట్లాగే మనం కాజాలను కూడా చిన్నగా పీసెస్గా కట్ చేసి అటు ఇటు కొంచెం కట్ చేసి పెట్టుకుంటే కాజాల్లాగా చుట్టుకుంటేనండి చక్కగా ఫ్రై అవుతాయి. వీడియో క్లిప్లో చూపించినట్లుగా ట్రై చేయండి, చాలా యమ్మీగా ఉంటాయి, సూపర్గా ఉంటాయండి. మీరు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే తప్పకుండా లైక్ ఇవ్వండి. అలాగే కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పిండి మిగిలితే అలా చేశానండి. కాజాలకి వీడియో క్లిప్లో చూపిస్తున్నాను చూడండి. అటు ఇటు సైడ్ కట్ చేసి అట్లా వీడియో క్లిప్లో చూపించినట్లుగా అటు ఇటు లాస్ట్లో టై లాగా చేసేసుకొని చక్కగా నూనెలో ఫ్రై చేసుకోవాలండి. వీడియో క్లిప్లో చూపించినట్లు హాఫ్ కప్ చక్కెర తీసుకొని కొంచెం వాటర్ తీసుకొని తీగ పాకం, మరీ ముదురు పాకం కాదండి, కొంచెం తీగ పాకం లాగా వచ్చిన తర్వాత ముందుగానే మనం గోల్డెన్ ఫ్రైలో ఫ్రై చేసుకున్న కాజాలను కూడా, మేము పనస్తనులు అంటారు, కొంతమంది కాజాలు అంటారు, ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా అంటారు కదండి. వాటిని చక్కగా వీడియో క్లిప్లో చూపించినట్లుగా నేను అట్లాగే వేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత చల్లారిన తర్వాత ఎంతో టేస్టీగా ఉంటాయండి. మేము ఏమేమి పిండి వంటలు చేసుకున్నాం చిన్న క్లిప్పింగ్ షూట్ చేసింది నేను అది మీకు షేర్ చేస్తున్నాను. ప్లీజ్ ప్లీజ్ అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు అస్సలు మర్చిపోవాకండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంత వాల్యుబుల్ అండి. అలాగే మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీరు కామెంట్ చేస్తుంటేనే కదండి నాకు తెలిసేది ఎంతమంది చూస్తున్నారని. ప్లీజ్ కామెంట్ కూడా చేయండి. Thank you for watching.